చేద్దామనుకున్నాం. ఈ యొక్క సదస్సులు వాయిదా పడ్డాయి. ఎందుకంటే ట్రాన్స్ఫర్లని చేయడానికి అనుమతించింది ప్రభుత్వం. చాలా శాఖల్లో అటు ఇటు ట్రాన్స్ఫర్లు అవుతున్నాయి. ఇవి ఏవైనా సరే నెలాఖరికంతా పూర్తి అయిపోతాయి కాబట్టి 1వ తేదీ తర్వాత మళ్ళీ ఈ అభివృద్ధి కార్యక్రమాల గురించి మనం శాంక్షన్ చేసుకోవడమా, చర్చించుకోవడమా ఏదనేటువంటి విషయం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ రెవెన్యూ సదస్సులు కూడా ఈ ట్రాన్స్ఫర్లు ఉన్నాయి, అధికారులు వీళ్ళు వాళ్ళు మారుతారు కాబట్టి ఒకేసారి రెవెన్యూ సదస్సు పెడితే అధికారులకు కూడా మారి కొత్తగా వచ్చే అధికారులకు కూడా అవగాహన ఉంటుందని చెప్పి దాదాపు మన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని అన్నా క్యాంటీన్లని మళ్ళీ ఓపెన్ చేద్దాం. మనకు ఉండేది ఆత్మకూరులోనే, కానీ అది ఇంకా రెడీ కాలేదు. సెకండ్ ఫేజ్లో ఆ అన్నా క్యాంటీన్ మనం తెచ్చుకోవడానికి సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ సెప్టెంబర్ 1 నుంచి మళ్ళీ 15 రోజుల పాటు రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ఇప్పుడు నిలిపేసింది ప్రభుత్వం కాబట్టి రెవెన్యూ ఆఫీసర్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, అవి పూర్తి అయిపోతాయి. ఈలోగా సెప్టెంబర్ 1 నుంచి 15 రోజుల పాటు, నెల రోజుల పాటు ఈ యొక్క రెవెన్యూ సదస్సులు జరిపి ఆ రెవెన్యూ సదస్సుల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ఎంత దుర్మార్గంగా పోయిన పాలకులు ప్రయత్నం చేశారో వివరించాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను.